నమస్కారం. ఈరోజు కేసీఆర్ గారు Kaleshwaram అంశం పైన విచారణకు బయలుదేరాడు, సరే చేరాడు అక్కడికి బిఆర్ భవన్.
The cameras.
అయితే ఆ విచారణ చాలామంది ముఖ్యమంత్రులు, చాలామంది ప్రధానమంత్రులు కూడా కేసులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఇది రాజు వెడలి రవితేజ వెడలిలాగా ఏదో ఒక యుద్ధానికి వెళ్ళినట్లుగా అది చూస్తే ఆ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసి ఆ వందల వందల కారులతో పూలు చల్లుకుంటూ ఇది విజయోత్సవమా? ఇది రాంగ్ సిగ్నల్, ప్రజాస్వామ్యానికి ఇది కళంకం. అలా చేయొద్దు. అలా చేయకుండా నీ అనుచరులు నలుగురు 10 మందిని పెట్టుకుని నీకు సంబంధించిన అంగరక్షకులను పెట్టుకుని వెళితే నీ డిగ్నిటీ పెరిగేది. నువ్వు ఎంతసేపు ఇవాళ ఎట్లొచ్చిందంటే డెమోక్రసీ కాదు, మాబోక్రసీ అయిపోయింది. అంటే గుంపు స్వామ్యం. ఇది గుంపు స్వామ్యం. ఈ గుంపులో ఎవడు గుంపు ఉంటే వాడే రాజ్యం అన్నట్టుగా తయారయ్యింది. అది న్యాయ వ్యవస్థ పైన కూడా అది చూపెడుతున్నారు. అందువలన అటువంటి చర్యలకు అసలు గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇచ్చింది? ఈ గవర్నమెంట్ ఎలా ఇచ్చింది పర్మిషన్? నువ్వు అంటే ఎన్ని వందల వెహికల్స్ అయినా వెళ్ళిపోవచ్చా? ఏమన్నా ర్యాలీ తీసుకుని పర్మిషన్ తీసుకున్నారా? ఏదైనా ఊరేగింపు పర్మిషన్ తీసుకున్నారా? ఇవన్నీ ముఖ్యమంత్రి మన ఈ గవర్నమెంట్ చెప్పాలి సమాధానం. కేసీఆర్ గారు తనను తాను ఆత్మశోధన చేసుకోవాలి. ఆత్మశోధన చేసుకోవాలి. ఏమని చెప్పాడు అంతకుముందు? కాళేశ్వరం, అది కాళేశ్వరం అంటే బ్రెయిన్ చైల్డ్, బ్రెయిన్ చైల్డ్, తన మేధస్సుకు పుట్టిన బిడ్డ అంతకుముందు. ఇప్పుడు నేనేమన్నా ఇంజనీర్నా, నాకేం సంబంధం అని మధ్యలో చేయటం. అంతకుముందు కర్త కర్మ క్రియ అన్నీ కేసీఆరే అని చెప్పి చెప్పారు. ఇప్పుడేమో దాని నుంచి తప్పించుకుని అధికారుల్ని అందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కేసు పెడితే అధికారుల మీద కూడా పెట్టాల్సి వస్తుంది. అధికారుల మాట అది ఇంటేనేక మీరు అధికారులు చెప్పింది, నిపుణులు చెప్పింది, ఇరిగేషన్ నిపుణులు చెప్పింది ఏమన్నా ఇంటేక వీళ్ళు. అందుకని ఇప్పుడు తప్పు సరే వాళ్ళు వినలేదు కాబట్టి ఆ డిజైన్లో కానీ అసలు డిజైన్ గురించి విచారణ జరగటం అనేది విచిత్రం.
కరప్షన్ గురించి జరగటం ఒక భాగం, ఇది ఆ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్ ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు కూలిపోయింది, కూలిపోవటానికి ఎందుకు ఇది వచ్చింది అనే ఆ అంశం పైన మూలాల్లోకి వెళ్తున్న కొద్దికి అనేక కొత్త విషయాలు తెలుస్తున్నాయి. తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్న ఈటెల రాజేందర్ నాకేం సంబంధం లేదు, హరీష్ రావు ఆయన స్టోరీ అదే పద్ధతిలో ఇప్పుడు కేటీఆర్ కూడా అటెండ్ అయినట్టున్నారా వాళ్ళిద్దరు, ఇప్పుడు కేసీఆర్.
కాలేదు.
అందువలన ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేయాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి. గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. గాడిద కుక్క పని చేసిందనుకో గాడిద నడుము విరిగింది, వాళ్ళు జరుగుతుంది అది. ఆ తర్వాత దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఓ పెద్ద పెద్ద ఇవన్నీ హంగు ఆర్భాటాలు ఆడంబరాలు, ఇది మంచి పద్ధతి కాదు అని మేము ఖండిస్తున్నాం. నెంబర్ 2.